హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మన వీడియోలో చల్లగుత్తులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా మంది వీటిని గులాబీ పూలు అని కూడా అంటారు. చూడండి, నొక్కగానే ఎలా విరిగిపోతున్నాయో. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ నేను మైదా అయితే తీసుకుంటున్నాను. అలానే బెల్లం కూడా తీసుకోండి. బెల్లం త్వరగా కరగాలంటే సన్నగా కోరుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కల కింద అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు బియ్య పిండిని జల్లించేసుకుంటున్నాను. అయితే మేము ఇక్కడ తడి బియ్య పిండిని అయితే వాడుతున్నామండి, టేస్ట్ బాగుంటుందని. దీని బదులు పొడిదైనా వాడచ్చు, ఏదైనా సరే బియ్య పిండి వేసుకోండి. ఇక్కడ తడిది కాబట్టి నేను జల్లించుకుంటున్నాను అంతే. ఇలా మెత్తగా రావాలి. ఇప్పుడు దీన్ని మైదా పిండిలో వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ మైదా తీసుకుంటున్నాను. దాంట్లోకి పావు కేజీ బియ్య పిండి అయితే వేసుకుంటున్నాను. కేజీ మైదాకి పావు కేజీ బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇంకా ఎక్కువ బియ్యపిండి వేసుకోవాలనుకుంటే క్రిస్పీనెస్ అయితే తగ్గుతుందండి, కొంచెం గట్టిగా అయితే వస్తాయి గులాబీ పూలు. అలానే దీంట్లోకి అర కేజీ వరకు బెల్లాన్ని తురుముకుని వేసుకోవాలి. ఒకవేళ మీరు sweet తక్కువ తినాలనిపిస్తే కనుక కొంచెం తగ్గించుకోండి బెల్లాన్ని. దీంట్లో చిటికెడు వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వేస్తే మాత్రం నూనె అయితే లాగేస్తాయి. చిటికెడు వేసి వేయనట్టుగా కొంచెం వేసుకోండి. అలానే పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. వాటర్ వేసుకుని పిండిని రెడీ చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వాటర్ వేసేసుకోకండి, దీనికి అసలు పిండి పలచనైపోకూడదు, గట్టిగా ఉండకూడదు. కరెక్ట్గా ఉంటేనే మనకి గులాబీ పూలు బాగా వస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇంతకన్నా పలచగైనా రావు, ఇంతకన్నా దలసరిగైనా గట్టిగా వచ్చేస్తాయి. పిండి కలిపేటప్పుడు మనకు ఉండలు ఏమీ లేకుండా బెల్లం పూర్తిగా కరిగిపోవాలండి. ఉండలు ఉన్నాయంటే మధ్య మధ్యలో గులాబీ పూలు షేప్ సరిగ్గా రావు, గట్టి గట్టిగా వచ్చేస్తాయి. బెల్లం కరిగేంత వరకు కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. ఇవి వట్టి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే అవి గట్టిగా ఉంటాయి. మనకు మైదా వేస్తే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇవి చల్లగుత్తులు వేసుకోవడానికండి. దీనివల్ల మనకు ఆ ఫ్లవర్ షేప్ అనేది అయితే వస్తుంది. ఒకటేమో చిన్నది, ఒకటేమో పెద్దది. మనకి ఏ సైజు కావాలంటే అది వేసుకోవచ్చు. మేము ఎప్పుడు చిన్నదాంతోనే వేసేవాళ్ళం, ఈసారి పెద్దది కొన్నాము, మరీ చిన్నగా ఉంటున్నాయని. ఇవి మనకి మార్కెట్స్లో అవి బయట దొరుకుతాయండి. పిండిలో బెల్లం బాగా కరిగిపోయిందండి. ఇంకొకసారి మళ్ళీ పిండిని అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మనకి చిన్న చిన్న గిన్నెలో అయితే వేసుకోవాలి. పెద్ద పెద్ద గిన్నెల్లో అయితే ఇవి మొలగవు కాబట్టి చిన్న దాంట్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకిట్లో ఆయిల్ అయితే వేసుకుని బాగా కాగనివ్వాలండి. మేము ఇక్కడ పొయ్యి మీద అయితే వేసుకుంటున్నాము. వీటిని కూడా ఆయిల్లో పెట్టుకోండి. మనకు ఆయిల్ బాగా హీట్ అయితేనే ఇవి కూడా హీట్ అవుతాయి. ఇవి హీట్ అయితేనే మనకి గులాబీ పూలు అనేవి సరిగ్గా వస్తాయండి. ఇవి హీట్ అవ్వకపోతే అస్సలు రావు. ఒకవేళ మీకు గులాబీ పూలు రావట్లేదు అనిపిస్తే కనుక అవి సరిగ్గా కాగనట్టండి. అలా ఆయిల్లో బాగా అది కూడా కాలిన తర్వాత ఇలా పిండిలో ముంచి తీసేయాలి. మనం పూర్తిగా ముంచేసామంటే పైన కూడా పిండి అయిపోయిందంటే దాంట్లో ఊడు రావు. కరెక్ట్గా 3 వంతులు ముంచుకోవాలి. కొంచెం పైన కొంచెం స్పేస్ ఇచ్చేయాలి. తర్వాత ఆయిల్లో పెట్టి ఒక్క నిమిషం అలా ఉంచి వెంటనే ఊపితే వచ్చేస్తాయి. ఒకవేళ అలా రాకపోతే కనుక చాక్తో కానీ ఏదైనా సూదిగా ఉన్న వస్తువులతో పొడిస్తే లోపల వచ్చేస్తాయి అన్నమాట.
ఎక్కువ వేసే కొద్దీ అవి వాటికి బాగా వస్తాయండి అతుక్కోకుండా. కొత్తవైతే కొంచెం కష్టంగా ఉంటుంది వేయటానికి. అలానే ఇలా రెండు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు వాటిని కాగనివ్వండి. మళ్ళీ అది కాగిన తర్వాత మళ్ళీ ముంచుకుని ఇలా ఆయిల్లో గులాబీ పూలు అయితే వేసుకోవాలి. ఆయిల్లో తీసి మనం పిండిలో ముంచుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆయిల్ ఆ పిండిలో వెళ్తూ ఉంటుందండి. అందుకని మధ్య మధ్యలో పిండిని కలుపుకుంటూ ఉండండి. మరి మనకి చిక్కగా అయిపోయింది అనిపిస్తే కనుక 1-2 స్పూన్లు నీళ్ళు అలా వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. చూడండి, ఫస్ట్ బాగానే వచ్చాయి కానీ సెకండ్ రావట్లేదు. అలాంటప్పుడు ఇలా పొడిస్తే చాలు, ఈజీగా వచ్చేస్తాయి దేంతో అన్నా. మళ్ళీ దాన్ని ఆయిల్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఎన్ని అయితే చేసుకుంటారో అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్కి ఇలా తిప్పుకోండి. అటు సైడు ఎక్కువ అంచే ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కాగనవసరం లేదు, వేయించి తీసుకుంటే సరిపోతుంది. ఇటువైపే మనకు ఎక్కువసేపు వేగాలి. ఇలా రెండు వైపులా వేగిపోయిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. తీసిన వెంటనే మనకి మెత్తగానే అనిపిస్తాయండి. అవి చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. మనకి వీటిని ఇలా వేసామంటే ఆయిల్ ఇందులో ఉండిపోద్దండి. ఒకవేళ దాన్ని తిప్పి ఇలా వేసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ ఇలానే వేసుకోవాలి. మనం దీంట్లో బెల్లం యూజ్ చేసాం కాబట్టి ఇవి ఎర్రగానే వస్తాయండి. అదే షుగర్ వాడుకునే వాళ్ళకైతే తెల్లగానే ఉంటాయి. ఇలాంటి వంటలకి గ్యాస్ కంటే కూడా పొయ్యి మీద త్వరగా అయిపోతాయి. గ్యాస్ మంట ఇంత పెద్ద బాండీకి సరిపోదు, అందుకని నేను పొయ్యి మీదే వండుకుంటున్నాము. అలానే లాస్ట్కి వచ్చేసరికి ఇది మునగట్లేదు చూడండి, అంతవరకు అయితే వేసాను. ఇంక ఇది మునగట్లేదు కదా, దీన్ని దోశలా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా పొంగడల్లా వేసాను కానీ కొంచెం గట్టిగా ఉంటాయి, వెంటనే తీసేసుకోవాలి. మరీ ఎక్కువ వేపితే నవలలేము, అంత గట్టిగా అయిపోతాయి. అంతే అండి, గులాబీ పూలు అయితే రెడీ అయిపోయి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి పట్టుకోగానే ఎలా విరిగిపోతున్నాయో, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.